కళ్యాణము చూతము రారండి చక్కని పాట. కళ్యాణము చూతము రారండి లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూతము రారండి కళ్యాణము చూతము రారండి లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూతము రారండి. సృష్టి స్థితలయకారుడు తానై సృష్టి స్థితలయకారుడు తానై కారుడు తానై సకల చరాచర జీవనము తానై జీవనము తానై సృష్టి స్థితలయకారుడు తానై సకల చరాచర జీవనము తానై అలవట పాత్రముపై పవలించే శ్రీ నరసింహుడే వరుడై మురిసే. కళ్యాణము చూతము రారండి లక్ష్మీ నరసింహుని కళ్యాణము చూతము రారండి. ముక్కోటి సురులు మూల పురుషుడు మూల పురుషుడు శ్రీ వైకుంఠపు సిరి మహారాజు సిరి మహారాజు ముక్కోటి సురుల మూల పురుషుడు శ్రీ వైకుంఠపు సిరి మహారాజు. భువిని ఏలేడి భువన మోహనుడు మనతో మహిలో మరి మరి మధురం. భువిని ఏలేడు భువన మోహనుడు మనతో మహిలో మరి మరి మధురం. కళ్యాణము చూతము రారండి లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూతము రారండి. మత్స్యము కూర్మము భూవరహమై భూవరాహమై నరసింహుడై వామనవటుడై వామనవటుడై మత్స్యము కూర్మము భూవరాహమై నరసింహుడై వామనవటుడై రామ రామ రామకృష్ణ విభుడై ధరణిని ఏలేడి దశావతారుని రామ రామ రామకృష్ణ విభుడై ధరణిని ఏలేడి దశావతారుని కళ్యాణము చూతము రారండి లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూతము రారండి. క్షీరజననిధి ముద్దుల పట్టి ముద్దుల పట్టి సకల శుభముల చక్కని తల్లి చక్కని తల్లి క్షీరజననిధి ముద్దుల పట్టి సకల శుభముల చక్కని తల్లి కమనీయ సుగుణ కల్పవల్లి శ్రీ మహాలక్ష్మి వధువుగా మారే కమనీయ సుగుణ కల్పవల్లి శ్రీ మహాలక్ష్మి వధువుగా మారే. కళ్యాణము చూతము రారండి లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూతము రారండి కళ్యాణము చూతము రారండి లక్ష్మీ నరసింహుని కళ్యాణం చూతము రారండి కళ్యాణం చూతము రారండి.